హలో హాయ్ అండి, susee with kushi YouTube ఛానల్కి మరో వీడియోతో అయితే వచ్చేసానండి. ఏంటంటారా, ఇంకా తిరుపతి రూమ్ తీసేసుకున్నామండి. ఇంకా వచ్చేసి బయటకు అయితేనండి, మేము ఎప్పుడు కూడా సోమవారం తలనీలాలు అయితే ఇస్తామండి. ఎప్పుడు తిరుపతి వచ్చినా. ఎందుకంటారా, మాకు తెలీదు ఆడవాళ్ళు ఇవ్వకూడదు మగవాళ్ళు ఇవ్వాలని. ఫస్ట్ అంటే మాకు తెలియక ఇచ్చాం కదా, ఇంకెప్పుడు ఇస్తాం కాబట్టి అండి. ఇప్పుడైతే గుండె ఇవ్వకుండా 3 కత్తిర్లు అయితే ఇచ్చేసామండి. మా పాప నేను 3 కత్తిర్లు ఇచ్చేసి మా ఆయన గారు అయితేనండి గుండు చేయించేసుకున్నారు. ఇంకా అక్కడి నుంచి అండి బాగా రెడీ అయిపోయి స్నానాలు అవి చేసేసండి. ఇంక ఇలా రెడీ అయిపోయామండి. ఇలా రెడీ అయిపోయినప్పటికి ఇంకా ఎలాగ లంచ్ టైం అయింది కదండి, ఇంకా లంచ్ చేసేసి ఇంకా దర్శనానికి అయితే వెళ్ళిపోదాం అనుకున్నామండి.
దర్శనం ఎంత టైం పడుతుంది ఏంటో మనకు
ఇంకోండి తెలియదు కదండి, కొంచెం తినేసి వెళ్తే ఇంకా మంచిగా అనిపిస్తుందండి మనకు. నైట్ అయినా తెల్లారగట్లయినా మార్నింగ్ అయినా గొడవ ఉండదు కదండి. ఇంకోండి భోజనశాలకు అయితే వచ్చేసామండి. ఇంక ఈరోజు భోజనాల్లో ఏముందంటే అండి, సాంబార్ రైస్ అండి, కర్డ్ రైస్, కొబ్బరి చట్నీ. ఇంక ఇలా కూర్చున్నామండి. అందరికీ హాయ్ చెప్తున్నాం మేము. చాలా బాగా జరిగింది ఇంతవరకు. ఇంకా దర్శనం ఒకటి మిగిలిందండి, దర్శనం కూడా అయిపోతే చాలా హ్యాపీ అయిపోతాము. ఇంకా భోజనం మాకు ఎట్టిన భోజనం సాంబార్ రైస్ అండి. నేను ఇంకా కర్డ్ రైస్ పెట్టించుకోలేదండి, కొబ్బరి చట్నీతో ఇంకా అది తినేసానండి. ఇంకా అక్కడి నుంచి ఇంకా ఇలా బయటకు వచ్చిస్తున్నప్పటికి ఇంకా గండు బొట్టులు నామాలు అయితే వేయించుకుంటున్నామండి అందరం. మనం మన వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వచ్చిన తర్వాత నామం అయితే వేయించుకోవాలి కదండి కంపల్సరిగా. ఇక నామాలు అయితే పెట్టించుకుంటున్నామండి. ఇంక నామాలు పెట్టించేసుకుని ఇంకా మేము లైన్లోకి ఇంకా ఫ్రీ దర్శనమేనండి. ఎప్పుడు వదులుతాడో ఏంటో ఆ టెన్షన్ అయితే ఉందండి. ఆ స్వామివారి దయవల్ల మాకు వెంకటేశ్వర స్వామి దర్శనం తొందరగా కావాలని కోరుకుంటున్నాను. మీరు కూడా కోరుకోండి. ఓకేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేసి లైక్ చేసి కొత్తగా చూసిన వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి. ఇంకా నేను ఇక్కడ ఏం జరుగుతుందో ఎలా ఉందో తిరుపతి ట్రిప్ ప్రయాణం అవన్నీ వీడియోస్లో పెడుతూ ఉంటానండి. ఓకేనండి, బాయ్ అండి.